ప్రసాద్ అన్న నాయకత్వం.
కాంతాబాయి గారు మహిళా జిల్లా మహిళా అధ్యక్షురాలు అనమాట, రెడ్డిపల్లి. తర్వాత కాలనాకని ఇతను జిల్లా కార్యదర్శి. ఇతనైతే పబ్లిక్ వచ్చేసాడన్న పుట్టపర్తి ఇక్కడ. అనిల్ గారు మా యూత్ ప్రెసిడెంట్ అన్న ఉద్యోగ సంఘానికి. తర్వాత ఎవడు ఉత్తన్న రంగలాలనే రామాంజ జిల్లా ప్రెసిడెంట్. ఈ విషయం చెప్పాలా మీకు? ఒరిజినల్ ప్రెసిడెంట్ ఎవరు అనుకున్నారు? మాకు ఆంజనేయులు అని ఉండేవారు జిల్లా ప్రెసిడెంట్. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అని పెట్టి ఎవరైతే మా పనులు చేస్తామంటారో వాళ్ళకే సపోర్ట్ చేద్దామని అనుకున్నాం. ఎందుకంటే మీకు తెలుసు, సారాలకి డబ్బులకి మళ్ళీ లొంగిపోతున్నారు. ఈసారి అలా కాకుండా మా ఊరికి అభివృద్ధి పాటుపడే వాళ్ళకి చేద్దామని అనుకున్నాం. సరే అనుకున్నాం. వెరీ 2 డేస్కే ఒక మీటింగ్ పెట్టుకొని అక్కడ మేము డిసిషన్ బాగుపడి, మీ బాగుపడే కారణం ఏంటంటే మీకు తెలుసుకోండి. ఇప్పటికే మీకు ఫస్ట్ మొట్టమొదటి సంతకం మా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మెగా డిఎస్సి పెట్టారో మా అన్న మా ప్రత్యేక పంచాయతీ పెడతారని ఆశతో ఉన్నాము. అందులో భాగంగా అతను ఎవరైతే మా జాతికి వ్యతిరేక పని చేస్తున్నారో తీసేసాం, షోకాజ్ ఇచ్చి తీసేసి he has been elected జిల్లా ప్రెసిడెంట్. అతను ఇచ్చిన సహకారం అంత ఇంత కాదనా. సో
వేరే పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు మళ్ళీ.
అన్నకు తెలుసు సబ్జెక్ట్. మనం చెప్పాలి. నేను ఫస్ట్ రోజు నేను ఏమంటున్నా, ఫస్ట్ రోజు మేము మండల ప్రెసిడెంట్ అన్న బాలాజీ నాయక్, రాము నాయక్ అని, శివ వచ్చారు.
మీరు మాట్లాడదే నేను మాట్లాడతాను.
ఇతను తలుపుల ప్రెసిడెంట్ అన్న, మండల ప్రెసిడెంట్ అశ్వత్థ మీడియా ఇన్ఛార్జ్ Narayana Naik vice president అన్న, Rangala Naik district vice president, Shiva Naik youth president, Prabhakar అన్న మన
కొద్దిగా పక్కన రండి మండలం మండల కమిటీ మెంబర్ కొంచెం సైడ్ ప్లీజ్ ఏమనుకోద్దు.
జనార్దన్ శేఖర్ గారు. సో మేమైతే ఒక మాటలతో చెప్పగలమన్నా, జరిగినటువంటి ఎలక్షన్స్ వేరు, ఈసారి జరిగే ఎలక్షన్స్ వేరు. బంజారాలు ఏమి ఇచ్చినా ప్రలోభాలకు లొంగకుండా అభివృద్ధి కోరుకుంటున్నారు. ఎవరైతే అభివృద్ధి కాంక్షిస్తారో వాళ్ళకే మా సపోర్ట్ అనే మెసేజ్ పంపిస్తూ, మీలాంటి ఎవరైతే మా జాతికి అభివృద్ధి చెంద ముందుకు వచ్చారో వాళ్ళకే సపోర్ట్ చేద్దాం అనుకున్నాం, సపోర్ట్ చేశాం. మా సపోర్ట్ వల్ల పల్నాడు జిల్లా అవ్వచ్చు, పుట్టపర్తి అవ్వచ్చు, అందరూ అక్కడికి వచ్చిన విషయం మీకు కూడా తెలుసు. ఈ విషయం హైకమాండ్ తీసుకెళ్ళి మా జాతి అభివృద్ధికి, బంజారా అభివృద్ధికి పాటుపడాలని కోరుతూ భగవంతుని చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా
వస్తారు, వస్తారు, అందరూ వస్తారు.
ఒక్క నిమిషం, మీరు సైడ్.
మొదటగా
మీరు సైడ్ వచ్చారు.
20 ఏళ్ళు అయింది నేను రాజకీయాల్లోకి వచ్చి. ముదిగుబ్బ మండలం కూడా నేను ఇండిపెండెంట్ పోటీ చేసినప్పుడు కదిరికుండేది. మీ గురించి అపోహ ఏంటంటే, రాజకీయ నాయకులకు ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే, నేను మొదటి ఎన్నిక చేసినప్పుడు నాకు సలహా ఇచ్చినారు కొద్దిమంది, సుగాల వాళ్ళని ఓటింగ్ రానిద్దండి, అడవి బ్రాహ్మణపల్లి తాండా వాళ్ళని రానిద్దండి, వాళ్ళకి దున్నపోతూ మందు దాపిచ్చేసి పండుకోబెట్టండి అని. అంటే మీ గురించి అంత చిన్న ఆలోచనతో మొదలైంది. కానీ ఈ 20 ఏళ్ళు నాకు వచ్చిన ట్రాన్స్ఫర్మేషన్ ఏమంటే, వాళ్ళకి ఏమొచ్చిందో నాకు తెలియదు. 20 ఏళ్ళలో నాకు మీ మీద వచ్చినటువంటి అభిప్రాయం ఏంటంటే, 20 ఏళ్లలో పలు రకాలైనటువంటి మార్పులు మీ జాతిలో వచ్చినాయి. చదువుకున్న పిల్లలు వచ్చినారు, ఉద్యోగాల్లో సెటిల్ అయినారు, ఆర్థికంగా స్థిరపడినారు. ఎవరో కొద్ది సెక్షన్ ఇప్పటికి కూడా సారాయో గిరాయో చాలా తక్కువ సెక్షన్ అది, కానీ ఆ అపవాదం అయితే మోస్తూనే ఉంటారు. కానీ ఈ ఎన్నికల క్రమంలో నేను గమనించింది ఏమంటే, నాయకత్వ పటిమ బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు నేను ఎప్పుడు చెప్తా అంటే, ఎవరైనా వస్తే మన ఉత్తన్న భార్య I can example ఇస్తా అంట లీడర్షిప్ క్వాలిటీస్ అనేది. ఈ కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా నేను నాయకత్వం 20 ఏళ్ళుగా నేను ఎదుగుతాను. ముస్లిం కమ్యూనిటీలో లీడర్షిప్ని ఎమర్జ్ చేసుకోవాలా పార్టీకి, మేము శాశ్వతంగా ఉండం, మా తర్వాత కూడా రావాలనే ఆలోచన. కానీ ఇంతవరకు ఎమర్జ్ కావడం లేదు. ఇప్పుడు ఆమె కానీ, లేదు ఇంకా ఒక లేడీ ఉంది బల్జుల్లాంలో మన సత్యమ్మకు కానీ, ఇంకా కొద్దిమంది లీడర్స్ ఉన్నారు. వీళ్ళని చూసినప్పుడు అబ్నార్మల్ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. అదే రకంగా యంగ్స్టర్స్ని చూసినప్పుడు మీ కమ్యూనిటీలో బాగా లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. కానీ మీకున్నటువంటి బలహీనత ఏమంటే, ఇప్పుడు ఎర్రదొడ్డి తాండాన్ని యూనిట్గా చేసి మాట్లాడతారు, అన్నింటినీ మెన్షన్ చేసే టైం లేదు మనకి. ఎర్రదొడ్డి తాండాన్ని యూనిట్గా మెన్షన్ చేసి మాట్లాడినప్పుడు చక్రే నాయక్ గారు లాంటి వ్యక్తులు ఎక్కడో కూర్చొని మీ అందరి అభ్యున్నతి కోసం, మీ ప్రాంత అభివృద్ధి కోసం తపిస్తూ ఉన్నారు. వాళ్ళకు వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఏం లేదు, ఏదో వ్యక్తిగతంగా లాభం చేసుకోవాలా, వర్కులు తెచ్చి డబ్బు సంపాదించిన ఆలోచన కాదు. మా వాళ్ళు అనే ఒక బాధ, ప్రేమ, ఆ కన్సర్న్ ఉంది కాబట్టి ఆయన చేస్తూ ఉన్నారు. అదే రకంగా అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని రాజకీయ లబ్ధి పొంది ఆర్థికంగా స్థిరపడదామనేటువంటి అమర్నాథ్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా మీ ముందర ఉన్నారు. మీరు ఏమారుతూ ఉన్నారు. ఆ వెనుకబాటుతనాన్ని పోగొట్టేంత శక్తివంతులు కూడా మీ కులంలోనే ఉన్నారు. పిల్లలు, చదువుకున్న పిల్లల్లో చాలా అవేర్నెస్ ఉంది, నేను గమనిస్తాను, ఫైర్ ఉంది ఏదో సాధించాలని. నేను అందుకనే ఎన్నికల ముందు నుంచి కూడా గతంలో ఇందాక ఒకటి చెప్పినారు, మాది పంచాయతీలుగా చేయాలని. ఆ ఆలోచన నాది, ఆ బలమైన వాంఛ కూడా నాదే. ఎందుకంటే ఇంత 20 ఏళ్ళలో ఇంత ట్రాన్స్ఫార్మ్ అయినటువంటి కమ్యూనిటీ నేనైతే ఇది చూడలే. ఎస్సీల్లో కూడా ఇంత చైతన్యం రాలా, ఎస్టీల్లో వచ్చింది అంత చైతన్యం. బతికే విధానంలో, జీవన విధానంలో అసలు ఎవరు ఊహించనంత మార్పులు వచ్చినాయి. మీరు అడపాల వీధికి పోయినా ఇక్కడ పోయినా కానీ అంతా ఉద్యోగస్తులే కనపడతారు, వెల్ సెటిల్డ్, మంచి పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు సేవాలాల్ మందిరం కడతాన్నారు, ఎంత స్ట్రాటజీగా కట్టుకుంటున్నారంటే అడిగి పోతే ఒక ఇస్కాన్ టెంపుల్ లెవెల్లో ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకోగలిగినారు. మీకు చేసుకోవాలనే తెలివితేటలు ఉన్నాయి, చేయాలనే పట్టుదల ఉంది. మామూలుగా మీ జాతికి ఉండేది ఏంటంటే మొండితనము, పట్టుదల ఎక్కువ, మీకు will power ఎక్కువ, మెంటల్లీ టఫ్గా ఉంటారు.
ఎందుకంటే మీరు అది డిఎన్ఏలోనే వచ్చి ఉంటుంది. మీకు కావాల్సింది ఏంటంటే కొద్దిగా లీడర్షిప్ ఇచ్చే ప్లాట్ఫామ్ కావాలి. ఆ లీడర్షిప్ ఇవ్వాలనే ఆలోచనతోనే సమితి పంచాయతీలుగా మార్చాలనే ఆలోచన నాకుంది. అదే రంగా మా నాయకుడికి మిమ్మల్ని ఆదరించాలనే ఆలోచన ఉంది. ఈ ఎన్నికల్లో మీరు ఆ మాటలు మేము మాట్లాడడానికో లేదంటే గట్టిగా అడిగి చేయించుకోవడానికో మీరు కూడా ఒక అవకాశము ఓటు రూపేణా మాకు మద్దతు తెలిపినటువంటి పరిస్థితులు ప్రస్ఫుటంగా కనపడేటువంటి విధంగా మీరు సహకరించినటువంటి పరిస్థితులు మేము ఎప్పుడు మర్చిపోము. గట్టిగా చెప్పాల్సినటువంటి బాధ్యత కానీ చెప్పగలిగే పరిస్థితి కానీ మీరే క్రియేట్ చేయగలిగినారు, మీరే ఇవ్వగలిగినారు. కాబట్టి నాకు కూడా ఒక ఫెసిలిటేషన్ ఉంది. ఇంకా ఒకటి చెప్తున్నా, ఒక 1 ఇయర్ 2 ఇయర్స్లోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి. మచ్ బిఫోర్ టు that నా వంతుగా నేను 100% ముఖ్యమంత్రి గారితో కూర్చొని మా తాండాల్ని ఖచ్చితంగా 500 జనాభా ఉన్నటువంటి తాండాల్ని ఇంకా ఒక 50 అటు ఇటు ఉన్నా కూడా సమితిలకు పంచాయతీలుగా మీరు గుర్తించాలని చెప్పేసి కూడా చెప్తాను. నా వంతుగా మీ గతంలో ఎర్రదొడ్డిలో వచ్చినప్పుడు కూడా మన రామకృష్ణ కంటెస్ట్ చేస్తా అంటే ఎస్టీలకి అవకాశం ఇద్దామని కూడా జనరల్ వచ్చింటే కూడా ఇచ్చినాం.
రామకృష్ణ
ఎందుకంటే లీడర్షిప్ ఎమర్జ్ కావాలా మీకు 100కు 100% మీ కమ్యూనిటీకి లీడర్షిప్ అనేది ఇవ్వాలనే తాపత్రయం కానీ తపన కానీ నాకు పూర్తి స్థాయిలో ఉంది. అంతేకాకుండా మీ తాండాల్లో మీకున్నటువంటి అడ్వాంటేజ్ ఏమంటే ఎస్టీ సబ్ ప్లాన్ కానీ పూర్తి స్థాయిలో వినియోగించుకునే విధంగా ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో అన్ని కూడా తాండాలు కూడా డెవలప్ చేస్తాం. 100కు 100% నాకున్నటువంటి దృక్పథము ఆలోచన ఏమంటే మొదటి 1 ఇయర్లోనే ఈ నియోజకవర్గంలో ఎన్ని ఎస్సీ కాలనీలు ఉన్నా ఎన్ని ఎస్టీ తాండాలు ఉన్నా కూడా పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు, తాగునీళ్ళు, రోడ్డు, స్ట్రీట్ లైట్స్ ఇవి ఖచ్చితంగా 100కు 100% చేసి తీరుతారు.
సెల్ టవర్స్ కూడా రాజమండ్రి
Cell towers secondary, luxury అది రాకుండా పోవడమే మీ ఆరోగ్యం బాగుంటుంది, మీ వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది.
అలా లగ్జరీగా నిజమే, కానీ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చిన తర్వాత కమ్యూనికేషన్ దగ్గర ఇబ్బంది పడుతుంది.
అంటే technology can be adapted in both the ways, that can be used in both the ways.
నిజమే, అది western culture.
కత్తికి రెండు వైపులా పదునున్నట్టు దాన్ని అటు ఇటుగా నరుక్కొని పోవచ్చు. అదే తయారవుతారు, ఇది తయారవుతారు. మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఈ గవర్నమెంట్ యొక్క పాలసీ కూడా చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తూ ఉంటారు, అది క్రియేట్ చేస్తామని. కాబట్టి ఆ దిశగా కూడా ఖచ్చితంగా చేస్తాము. మీకు మళ్ళీ చెప్తానని, ఎన్నికలు అయిపోయినాయి, గెలిచినాం. ఇప్పుడు కూడా రీట్రేట్ చేస్తాను. మీరు చూపించినటువంటి అభిమానం కానీ మీరు చూపించినటువంటి చొరవ కానీ ఇప్పుడు కూడా మర్చిపోము. మీకు ఇచ్చినటువంటి మాటను మర్చిపోము. 100కు 100% మేము చెప్పినటువంటి మాట కట్టుబడి ఉన్నాం, చెప్పినటువంటి మాట పూర్తి చేస్తాం. మొదటి సంవత్సరంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీ కానీ ఎస్టీ తాండాలు కానీ 100కు 100% మౌలిక సదుపాయాలు వేరే ప్రాంతానికంటే కూడా యుద్ధ ప్రాతిపదిక మీద మీకే చేస్తామని చెప్పేసి కూడా మాట.
కాబట్టి అంతేకాకుండా చక్ర నాయక్ గారు కావచ్చు, ఇతరత్ర నాయకులు కావచ్చు, పేర్లు మెన్షన్ చేస్తా అంటే చాలా ఉంటాయి. ఇప్పుడు ఉత్తన్నన్ ఉన్నాడు, ఇంకా శ్రీరాములు నాయక్ ఉన్నాడు, అదే రకంగా మన శంకర్ ఉన్నాడు, జనార్దన్ ఉన్నాడు, ప్రభాకర్ ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఎక్స్ట్రా నేను భుజానికి వేసుకుని అర్ధరాత్రి వరకు కూడా ప్రచారంలో పాల్గొన్నారు. వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా చూపించిన చొరవ మేము ఎప్పుడు కూడా మర్చిపోం. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా వాళ్ళకు అభిమానిస్తాము, గౌరవిస్తాము.
కాలం నాకు కూడా బాగా కష్టపడ్డాను.
అంతేకాకుండా కాళీనాయక్ మామూలు is a season politician. ఆయనకి నేను రాజకీయాల్లో కొత్తలో వచ్చినప్పుడు ఎరుకలయ్య సిఐ ఉండేవాడు. ఇవన్నీ ఇబ్బంది పెట్టాలన్నప్పుడు నేనే మాట్లాడినాను, నేను ఇబ్బంది పెడతారు చూడని. అంటే ఆయన్ని నోటోరియస్గా చూస్తూ వచ్చినారు. ఆయన సీజన్ అయిపోయినాడు, ఆయన ఏమన్నా నిలబడతాడు. ఈ పిల్లలు కొత్త పిల్లలు, శంకర్ నాయక్ కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళకి మోటివేషన్, వాళ్ళని మెన్షన్ చేస్తే వాళ్ళకి మోటివేషన్ వస్తుంది. ఈయన సీజన్ పొలిటీషియన్.
ఓకే,
తిరిగినావు నువ్వు, తిరగలేదని నేను చెప్తాను.
ఆయన పుట్టపర్తిలో వచ్చారు.
అంటే ఇంకా చాలామంది పేర్లు చెప్పకపోవచ్చు, అట్లంతా తప్పుగా అనుకోవద్దండి.
డిస్ట్రిక్ట్ సెక్రటరీగా ప్రెసిడెంట్ వీళ్ళు బాగా వాళ్ళు చేయాల్సిన పని చేశారు.
చేసినారు. నేను అంటే నేనేం మెన్షన్ చేయనంత మాత్రాన చెప్పడం లేదు.
ఓకే.
ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చెప్తాను, అద్భుతంగా పనిచేసినారు, అద్భుతంగా మాకు మద్దతు ఇచ్చినారు, మమ్మల్ని నిలబెట్టినారు. మీ రుణం ఎప్పుడు కూడా తీర్చుకోలేనిదే, మీ అభిమానం కూడా ఎప్పుడు వెలకట్టలేనిదే. మీతో ఎప్పుడు కూడా కృతజ్ఞతగా ఉంటా. మీ కమ్యూనిటీ వాళ్ళకు మీరు ఏం అడిగినా కూడా, నాకు ఓటు వేసినా ఓటు వేయకపోయినా మీ కమ్యూనిటీ అనేదాన్ని ఎదగాలని ఆలోచనతోనే పనిచేస్తానని చెప్పేసి కూడా మాట ఇస్తాను. అదే రకంగా మీరు కూడా ఇంకా ఏదైనా సామాజిక రుగ్మతలు, ఇంకా ఎవరైనా మందం మేలు ఉంటే మానిపించేసేయండి. తక్కువ చూపుతో ఇప్పుడు మామూలుగా హ్యూమన్ ట్రాఫికింగ్ కదిరిలో తాండాలు హ్యూమన్ ట్రాఫికింగ్ దాదాపు 20 ఏళ్ళ కిందట ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది, అది లేదు. ఇప్పటికి కూడా ఏదో ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు తెచ్చి కదిరి కోర్టులో హాజరు పెడతారు. పూనా బాంబేలో ఎక్కడ ఎవరిని పట్టుకొచ్చి ఇక్కడ కదిరి వాళ్ళని, కదిరికి సంబంధమే ఉండదు. అదే రకంగా సారా ఎవరన్నా అమ్ముతారంటే సుగాలు వాళ్ళు అంటారు. ఆ అపవాదం జరుపుకోండి, మారండి. ఎంతో మారినారు మీరు, దాదాపు 90% మారినారు. ఇంకో 10% ఉంది. ఆ 10% మారితే అద్భుతమైనటువంటి కమ్యూనిటీ. మార్వాడి వాళ్ళకి ఏం దగ్గర, మీరు బాగా కలర్ ఉంటారు, ఆలోచన ఉంటారు, బుద్ధి కుశలత కూడా ఉంది. చాలా సూక్ష్మ స్థాయిలో పట్టుదలగా పనిచేయాలనే ఒక పట్టుదల ఉన్నటువంటి కమ్యూనిటీ ఇది. అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతారు, సమాజానికి కూడా మంచి చేయగలుగుతారు. మీలో ఆలోచన విధానంలో మార్పు వస్తే అని చెప్పేసి కూడా కోరుకుంటూ, దానికి కావాల్సినటువంటి తోడ్పాటు నాకున్నటువంటి పరిధిలో, నాకున్నటువంటి శక్తి మేరకు, నా శక్తి మించి కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను. మీ ఆలోచనలకు కానీ, మీరు ఏదైనా మంచి చేయాలా, మీకు ఏదైనా మంచి జరగాలనే ఆలోచన ఉన్నప్పుడు కూడా మనస్ఫూర్తిగా మీ అందరి కోసం పనిచేస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ ఒకటే చెప్తాను, నేను మీ వాడిని, మీరు ఎప్పుడైనా నా దగ్గర రావచ్చు. మీకు ఏదన్నా మా వాళ్ళ నుంచి కానీ నా నుంచి కానీ ఇబ్బంది పడేది ఉంటే కూడా అపోహ పెట్టుకోకుండా, నా మీద అపవాదం లేకుండా నా దగ్గరికి వచ్చి మాట్లాడండి. అంతేగాని బట్టగాల్చి మొహం మీద వేసేసి ప్రసాద్ని వేరే రంగా చూడొద్దండి. నేను 10 మంది కోసం బతకాలనే ఆలోచనతో బతుకుతాండేవాడిని.
నా లోపల చూస్తే అది కాదు. కాబట్టి మనస్ఫూర్తిగా చెప్తున్నా, మీకు ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే నా దగ్గర రాండి, అది క్లియర్ చేసుకోండి. నా నుంచి కానీ నాకు సంబంధించినటువంటి వ్యక్తుల నుంచి కానీ, లేదు నా పేరు ఎవరైనా చెప్పి కానీ ఏదైనా ఇష్యూస్ ఉంటే మాత్రం ప్లీజ్ కమ్ టు నా దగ్గర రండి, తప్పకుండా రిజాల్వ్ చేసుకోండి.
సంతోషం అన్న. మంచి.